హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలకైతే వెళ్దాం ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట గంటసీమలు క్లిక్ చేసి అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చింద మంగళవారము ఆరో తారీఖున మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్ అలాగే త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నలభై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నలభై రూ అరవై రూపాయల నుంచి ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ చూశారు కదా టమాటా ధరలు ఎలా ఉన్నాయో కలకడ మార్కెట్ టాప్ అండ్ టాప్ ఎనభై రూపాయలు అనమాట ఇంక ఇప్పుడే మార్కెట్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ ధరలు ఇంకా కానీ పెరిగితే మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ధరలు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఓకే ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్